ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో అఖండ హరినామ సంకీర్తన భజన కార్యక్రమం జరుగుతుంది కదండి. ఆ భజన కార్యక్రమం కోసం మేము చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామండి. నేను ఏం చేస్తానంటే ప్రతి నెల టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి నెల లిస్టులోనే ఎవరెవరు భజన వచ్చిందన్నది లిస్ట్ ఉంటుందండి. ఆ లిస్ట్ ఈ నెల చూస్తుంటే మాకు జూలై 14th వచ్చింది. జూలై 14th, 2024 వచ్చింది అది. ఈ క్షణం కోసం మేము చాలా వెయిట్ చేస్తున్నామండి. అంతా ఆ వెంకటేశ్వర స్వామి దయ. ఇలా చూడండి ఒకసారి, ఇలా వస్తుంది లిస్టు. ఆ లిస్టులో మన పేరు ఎవరిదైనా మన సభ్యుల్లో ఉన్న పేరుదే టైప్ చేస్తే ఒకవేళ ఉంటే ఎలా వస్తుందండి. నేను నా పేరు టైప్ చేయగానే భాను వచ్చిందండి. భాను అని టైప్ చేశాను. ఆ లిస్టులో మా సభ్యుల లిస్ట్ కూడా ఉంది. దీంతో చాలా ఆనందపడ్డామండి. రాత్రి అయితే నిద్ర కూడా లేదు ఈ ఆనందంలోనే. ఒకసారి మీరు కూడా చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఒకసారి, ఇదే మా లిస్ట్ అండి. వచ్చే నెల అనగా జూలై 14వ తారీఖున మేము తిరుపతి వెళ్తున్నాము. అక్కడ వెంకటేశ్వర స్వామివారి భజన కార్యక్రమం జరుగుతుందండి. అది అక్కడ అంటే టైం ఇంకా మెన్షన్ చేయలేదు, వాళ్ళు ఇవ్వలేదు, అక్కడికి వెళ్ళాక ఇస్తారు. Sri Seetharama Bhaktha Markandeya Bhajana Samajam తరపున ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మేము భజన చేస్తామండి 14వ తారీఖున. ఈ అవకాశం రావడం మాకు ఇది మూడవసారి అండి. ఇది అంటే కరోనా తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తుంది. చాలా చాలా అదృష్టం అండి మాకు ఇది రావడం. చాలా హ్యాపీగా ఉంది కూడాని. ఓం నమో వెంకటేశాయ.